నాయుడు గారు ఆటో డ్రైవర్ సేవలని చెప్పేసి కార్యక్రమం పెట్టి ఆటో డ్రైవర్లకు మాత్రమే 15,000 రూపాయలు వేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఎన్నికల ముందు ఆయన గారు ఇచ్చినటువంటి హామీలు ఇప్పటికి అనేక దఫాలుగా మేము మీడియా ముందు ప్రజాప్రతినిధులకి వాళ్ళ పార్టీ ఆఫీసులు కూడా రిప్రజెంట్ ఇచ్చున్నాం. ఎన్నికల ముందు యావత్తు బ్యాడ్జీ నెంబర్ కలిగిన ప్రతి డ్రైవర్కి ఇస్తారని చెప్పి హామీ ఇచ్చి ఈరోజు కేవలం ఆటో మ్యాక్సీ క్యాబ్ ఉన్నటువంటి ఓనర్ కమ్ డ్రైవర్కి మాత్రమే 2,90,600 చిల్లర మందికి మాత్రమే వేస్తామని చెప్పి అంటా ఉన్నారు. అది ఎంతమందికి వస్తారు అనేటువంటిది ఈ రోజున మళ్ళీ తేట తెల్లబోతా ఉంది. మేము ఈరోజు అర్థమవుతూ ఉంది, ఏ ఆటో కార్మికులతో కానీ ఆటో కార్మిక సంఘాలతో కూడా చర్చించకుండా ఒంటెత్తి దూరంతో పోయి ఏదో కంటి తుడుపు సరిగా 15,000 రూపాయలు ఇచ్చేస్తామని చెప్పేసి గొప్ప చెప్పుకుంటా ఉన్నాడు. మరి రిప్రజెంట్ కూడా నువ్వు వెనకాడి భయపడ్డావంటే నీ బుద్ధి తేట తెల్లవుతా ఉంది. సరైనటువంటిది కాదు, మోసపూరితమైనటువంటి ప్రకటన. చంద్రబాబు నాయుడు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా కానీ మోసం చేయడమే తప్ప ఏనాడు కూడా ఇచ్చినటువంటి హామీలు అమలు చేసే చరిత్ర ఆయనకి లేదు. ఈ కూటమి ప్రభుత్వంలో ఈయనతో మాట పడాల్సిన పరిస్థితికి పవన్ కళ్యాణ్ కూడా నెట్టబడ్డాడు. కేవలం ఈ రోజున నిరుద్యోగ ఉపాధి లేనటువంటి నిరుద్యోగులందరూ కూడా పవన్ కళ్యాణ్ చూసి, కేవలం పవన్ కళ్యాణ్ మాటలు చూసి ఈయన మాట వింటారు, ఈయన ఎన్నయో చెప్పుతాడు, ప్రశ్నిస్తారని చెప్పేసి అన్నాడు. ఆయన మాటలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఓట్లు వేస్తే ఈరోజు నిరుద్యోగ భృతి లేదు, నిరుద్యోగ ఉపాధి కల్పన లేదు, ఉద్యోగ అవకాశాలు లేవు, అనేక రకాల మోసం చేసినట్టు పరిస్థితి ఉన్నది. కనుక తక్షణం ఇచ్చినటువంటి హామీలు ఈ రోజున వేదిక మీద అమలు చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే భవిష్యత్తులో తీవ్రమైన ఉద్యమం చేస్తాం. ఈ రోజు వేసినటువంటి కార్యం కాదు, మొత్తం డ్రైవర్లందరికీ వేసే వరకు కూడా మా ఏఎట్టు తరపున ఉద్యమాన్ని ఆపే ప్రసక్తి లేదని చెప్పేసి సందర్భం చెప్పడం.